బెట్టింగ్ భూతం జోలికి వెళ్ళొద్దు బ్రో. రాష్ట్రంలో నిషేధమున్న యథేచ్ఛగా బెట్టింగ్ దందా. ఏడాదిన్నర కాలంలోనే 24 మంది దుర్మరణం. ఐపీఎల్ ప్రారంభంతో దర్యాప్తు సంస్థల ముమ్మర తనిఖీలు. నిజామాబాద్ చెందిన హరీష్ ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు పడి 30 లక్షల వరకు అప్పు చేశాడు. తల్లిదండ్రులు ఎంత ప్రయత్నించినా అప్పు తీరక జీవితం నరకప్రాయంగా మారడంతో ఆ కుటుంబం బలవన్మరణానికి పాల్పడింది. చౌటుప్పల్ చెందిన రాజేశ్వరి ఇలాగే ఆన్లైన్ బెట్టింగ్ బారిన పడి అప్పు తిరిగి చెల్లించలేక తన ఇద్దరు కుమారుల్ని సంపులో పడేసి తాను తను చాలించింది. నల్గొండకు చెందిన బీటెక్ విద్యార్థి నితిన్, రంగారెడ్డి జిల్లాకు చెందిన డిగ్రీ విద్యార్థి సాయి కిరణ్, హైదరాబాద్ చెందిన అలిశెట్టి సాయి, వరంగల్ చెందిన ఐటీఐ విద్యార్థి ఉదయ్ భాస్కర్, ఇలా చెప్పుకుంటూ పోతా అంటే సంవత్సరాల కాలంలో 24 మంది మరణించినట్లు గణాంకాలు వెల్లడవుతున్నాయి. తాజాగా శనివారం ఐపీఎల్ సీజన్ ప్రారంభం కావడంతో ఈ మహమ్మారి మరింత విజృంభించే ప్రమాదం ఉందని ఆందోళన చెందుతున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. దీని బారిన ఎవరు పడకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం దీనిపైన నిరంతరం పర్యవేక్షిస్తుండాలని నిపుణులు పేర్కొంటున్నారు. దర్యాప్తు సంస్థలు ఈ నేపథ్యంలో రాష్ట్రంలో గేమింగ్ చట్టం, తెలంగాణ రాష్ట్రంలో గేమింగ్ చట్టం 2017 అనుసరించి ఆన్లైన్ బెట్టింగ్పై నిషేధం విధించారు. ఈ క్రమంలో ఆన్లైన్ అక్రమ గేమింగ్ యాప్లతో పాటు బెట్టింగ్ యాప్లను యాక్సెస్ చేసేందుకు అనుమతి లేదు. జియో ఫెన్సింగ్ సాంకేతిక ద్వారా బెట్టింగ్ వెబ్సైట్లు రాష్ట్రంలో యాక్సెస్ లేకుండా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పర్యవేక్షిస్తుంది. ఈ క్రమంలోనే గత జనవరి 29 All India Gaming Federation of India and ప్రధాన గేమింగ్ ప్లాట్ఫామ్ నిర్వాహకులతో పాటు ఇంటర్నెట్ టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ప్రతినిధులతో టీజీసీఎస్బి ఉన్నతాధికారులు సమీక్ష నిర్వహించారు. జియో ఫెన్సింగ్, కఠినమైన కేవైసీ నిబంధనలు పాటించని, స్థానిక చట్టంలో ఉల్లంఘించే గేమింగ్ ప్లాట్ఫామ్లపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కానీ ఆన్లైన్లో బెట్టింగ్ దందా నియంత్రణలోకి వచ్చిన దాఖలాలు లేవు. పలువురు యథేచ్ఛగా యాప్లను డౌన్లోడ్ చేస్తున్నారు. కొందరు నకిలీ జీపీఎస్ యాప్లను వినియోగిస్తుండగా మరికొందరు తమ ఫోన్లకు నిర్వాహకులు పంపించే లింకు ద్వారా యాప్లను నిక్షిప్తం చేసుకుంటున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ మహమ్మారికి ఇంతమంది యువత బలవుతున్నా విదేశాల నుంచే ఈ యాప్లు నిర్వహిస్తుండడంతో దర్యాప్తు కష్టతరమవుతుందని పోలీసులు చెబుతున్నారు. ఇలాంటి యాప్లపై చర్యల కోసం కేంద్ర హోంశాఖ నివేదిక పంపే పనిలో టీజీసీఎస్బీ నిమగ్నమైంది. చాలా యాప్స్ చట్టబద్ధమైన అనుమతి లేకుండానే నడుస్తుండడంతో డబ్బును వెనక్కి తీసుకునే అవకాశాలు చాలా తక్కువ. మరోవైపు సామాజిక మాధ్యమాల ద్వారా సినీ ప్రముఖులు, ఇన్ఫ్లుయెన్సర్లు నకిలీ టెస్టిమోనియల్స్ మోసపూరితంగా బెట్టింగ్ యాప్స్ను ప్రోత్సహిస్తుండడంతో ఎందరో మంది యువత ఆకర్షితులవుతున్నారు.
దాదాపుగా గడిచిన కొద్ది రోజుల్లో 357 వెబ్సైట్లు బ్లాక్ చేశారు. దాదాపుగా 2400 ఖాతాలను జప్తు చేశారు. దేశవ్యాప్తంగా ఆన్లైన్ బెట్టింగ్ సమస్యగా మారడంతో జీఎస్టీ ఇంటెలిజెన్స్ కొరడా జలిపించింది. విదేశాల నుంచి అక్రమంగా నడిపిస్తున్న 357 ఆన్లైన్ వెబ్సైట్లను బ్లాక్ చేయడంతో పాటు 2400 మంది బ్యాంక్ ఖాతాలను జప్తు చేసింది. మరో 166 మ్యూల్ ఖాతాలను బ్లాక్ చేయించింది. అలాగే ఇంకొకటి 700 ఆఫ్షోర్ ఈ గేమ్ కంపెనీల కార్యకలాపాలపై నిఘా ఉంచింది. అలాగే టీజీఎస్బీ సైతం ఇప్పటి వరకు 108 అక్రమ బెట్టింగ్ వెబ్సైట్లను బ్లాక్ చేయించింది. తెలంగాణలో యాక్సెస్ను అడ్డుకునేందుకు 133 భారతీయ బెట్టింగ్ ప్లాట్ఫామ్లకు నోటీసులు పంపారు. బెట్టింగ్ యాప్ను ప్రోత్సహించిన రానా, విజయ్ దేవరకొండ తదితర 25 మంది సినీ ప్రముఖులపై మియాపూర్ ఠాణాలో, మరో 11 మంది యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్పై పంజాగుట్ట ఠాణాలో కేసులు నమోదు చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ మోసాలకు గురైన బెట్టింగ్ ప్లాట్ఫామ్ల గురించి ఫిర్యాదు చేయాలనుకున్న 87126722ను సంప్రదించాలని టీజీసీఎస్బి సూచిస్తుంది. అయితే గడిచిన సంవత్సరన్నర కాలంలో దాదాపుగా 24 మంది సూసైడ్ చేసుకున్నారు. చాలా ఇలా అబ్బాయిలనే కాదు, అమ్మాయిలు కూడా ఉన్నారు. ఇది ఎంత నియంత్రించాలన్నా కానీ ప్రజల్లో మార్పు, అవగాహన వస్తే తప్ప దీన్ని ప్రభుత్వం కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ 100కు 100% నియంత్రించలేరు. ప్రజల్లో అవగాహన, చైతన్యం రావాలి. వాళ్ళకి తెలిసిన దగ్గరలో ఉన్న వ్యక్తులు ఎవరైనా బెట్టింగ్ యాప్స్ పాల్పడినా, బెట్టింగ్ చేస్తున్నా తక్షణమే 100కు ఫోన్ చేసి ఇన్ఫామ్ చేయండి. వారి భవిష్యత్తును కాపాడండి. సొసైటీని కూడా భారతదేశాన్ని కూడా కాపాడండి. బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది యువత పేదరికంలోకి నెట్టబడిపోతున్నారు, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు. అంతేకాకుండా వాళ్ళ జీవితాలను కూడా కొందరు నాశనం చేసుకుని డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు. ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నడుస్తుంది, తస్మాత్ జాగ్రత్త. బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళకండి.